Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో తల్లికి వందనం పథకం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. స్టెప్ బై స్టెప్గా అసలు అకౌంట్లో డబ్బులు అనేవి పడుతున్నాయా, ఎంతమందికి పడ్డాయి, అసలు ఫేక్గా దీనికి సంబంధించి రూమర్ అంటే ఏమైనా క్రియేట్ చేస్తున్నారు అకౌంట్లో డబ్బులు పడ్డాయని చెప్పేసి. సో చాలామందికి అయితే పడలేదు. సో ఈ టాపిక్ గురించి అయితే మనం మాట్లాడదామండి. సో ప్రభుత్వం అనేది ఎన్ని వేల రూపాయలు ఇస్తుంది, పదిహేను వేల రూపాయలు ఇస్తుందా లేకపోతే పదమూడు వేల రూపాయలు అనేది అకౌంట్లో జమ చేస్తున్నారా విషయం కూడా అయితే మనమైతే కంప్లీట్గా వీడియోలో మాట్లాడుకుందాం. ఒకసారి అయితే ఇక్కడ చూడొచ్చు, నేనైతే మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. యాక్టివిటీ దానికి సంబంధించి డేట్స్ అనేవి కూడా ఉన్నాయి. సో ఇక్కడ disbursal of financial assistance to eligible students అని ఉంది కదా, యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికి అయితే పన్నెండో తారీఖు అంటే నిన్న అయితే ఇవ్వడమే జరిగింది. Publication publication of eligible and ineligible it's of సచివాలయంస్ వచ్చేసి పన్నెండో తారీఖే ఉంది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే receiving of object grievances of సచివాలయంస్కి వచ్చేసి పన్నెండు నుంచి ఇరవై తారీఖు అయితే రావడం జరుగుతుంది. వెరిఫికేషన్ గ్రేవియన్స్ అని చెప్పేసి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అయితే ఉంది. Publication dispersal of financial assistance అని చెప్పేసి ఆఖరి ఐదో తారీఖు వరకు అయితే అవకాశం అయితే ఉందండి. సో మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా, సో ప్రభుత్వం అనేది అందరి అకౌంట్లో పదమూడు వేల రూపాయలు మాత్రమే జమ చేస్తుంది. పదిహేను వేల రూపాయలు అని చెప్పేశారు, బట్ పదమూడు వేలు అయితే అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. సో చాలామందికి ఏంటంటే అసలు పడ్డాయా, కొందరికి పడ్డాయా, కొందరికి పడలేవా అని చెప్పేసి అయితే ఉంది. కొంతమందికి అయితే అకౌంట్స్లో డబ్బులు అనేవి పడ్డాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. బట్ దానికి సంబంధించి కూడా అంటే ఇంకొందరికి పడలేదు. సో పడకపోతే మొత్తమే పడాయి అంటే తప్పకుండా పడతాయండి. అందరికి కూడా ఎలిజిబుల్ అయితే ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా అకౌంట్లో డబ్బులు అనేవి పడతాయి పదమూడు వేల రూపాయలకు సంబంధించి. సో మరి అందరు కూడా తప్పకుండా నేను చెప్పాను లింక్ అనేది ఆధార్ లింక్ అనేది తప్పకుండా లింక్ అయితే చేసుకొని ఉండాలని చెప్పేసి. సో మేబీ ఆధార్ లింక్ అయితే అందరు చేసే ఉంటారు. అదేవిధంగా ఎన్సిపి కూడా అప్రూవల్ అయితే ఉంటే తప్పకుండా మీకు డబ్బులు అనేవి తప్పకుండా పడతాయి, ఈ రోజు కాకపోతే రేపు. సో నేను మొన్న కూడా మెన్షన్ చేశాను పన్నెండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు అని చెప్పేసి. సో మీకు రేపటి వరకు కూడా తప్పకుండా అవకాశం అయితే ఉంది. సో ఎవరు కూడా గాబరా పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయితే కనుక తప్పకుండా మీకైతే డబ్బులు అనేవి పడతాయి. ఎవరు కూడా గాబరా పడిపోయి ఏదో చేయాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా అందరు కూడా పదమూడు వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. ఓకేనా. సో ఇది గైస్, ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే, ఒకవేళ మీకు కూడా డబ్బులు పడుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో దానిపైన మనం ప్రత్యేకంగా వీడియో అయితే చేద్దాం. సో అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది, అందరికీ కూడా ఉన్న టెన్షన్ కాస్త రిలీఫ్ అవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching అందరికీ, బాయ్.